Hi hello, welcome to GRTV. స్థానిక ఎన్నికలకు మోగిన నగారా. రెండు దశల్లో MPTC, ZPTC, మూడు విడతల్లో సర్పంచ్ ఎలక్షన్స్. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు లోకల్ బాడీ ఎలక్షన్స్ నగారా మోగింది. అక్టోబర్ 9 నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానికులకు, ఆ తరువాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించనున్నారు. మొత్తం 5 దశల విడతల్లో పోలింగ్ నిర్వహించనున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను రెండు దశల్లో, సర్పంచ్ ఎన్నికలను మూడు దశల్లో నిర్వహించనున్నారు. ఈ మేరకు రాష్ట్రంలో ఎలక్షన్ల కమిషన్ రాణి కుముదిని ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. అక్టోబర్ 23న ఎంపీటీసీ, జెడ్పీటీసీ తొలి విడత పోలింగ్, అదే నెల 27న రెండో విడత పోలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. అక్టోబర్ 17న సర్పంచ్ ఎన్నికలకు తొలి విడత నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించారు. అక్టోబర్ 31న సర్పంచ్ ఎన్నికల తొలి విడత పోలింగ్ ఉంటుందని చెప్పారు. అక్టోబర్ 21 నుంచి రెండో విడత నామినేషన్లు స్వీకరణ, నవంబర్ 4న రెండో విడత పోలింగ్ ఉంటుందని అన్నారు. మూడో విడత సర్పంచ్ ఎన్నికలకు అక్టోబర్ 25 నుంచి నామినేషన్లు స్వీకరిస్తామని, నవంబర్ 8న పోలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. సర్పంచ్ ఎన్నికలు ముగిసిన తరువాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఫలితాలు వెలువడిస్తామని తెలిపారు. రాష్ట్రంలోని 31 జిల్లాలోని 555 మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని ఎస్ఈసి వెల్లడించారు. 5779 ఎంపీటీ స్థానాలకు, 565 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు ఉంటాయని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు 1.12 లక్షల పోలింగ్ స్టేషన్లను గుర్తించామని అన్నారు. రిజర్వేషన్లకు సంబంధించి ఆదివారం సాయంత్రమే గెజిట్లు విడుదల చేశామని వెల్లడించారు. ఎన్నికల కోడ్ వెంటనే అమల్లోకి వస్తుందని తెలిపారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.